జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 24వ శ్లోకము. ఉత్సీదేయుః ఇమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యాం ఇమాః ప్రజాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు. ఓ అర్జునా, నేను కుటుంబపరంగా నాకు సంబంధించినటువంటి కర్తవ్యాన్ని, వంశపరంగా నాకు సంబంధించినటువంటి కర్తవ్యాన్ని, నా కులపరంగా నాకు సంబంధించినటువంటి కర్తవ్యాన్ని, సమాజపరంగా నాకు సంబంధించినటువంటి కర్తవ్యాన్ని నేను నిర్వర్తించకపోతే, నా కర్మలను నేను చేయకపోతే, నా పనులను నేను సక్రమంగా చేయకపోతే, నన్ను చూసి లోకములో ఉన్నటువంటి వారంతా కూడా వారి వారి కుల సంబంధమైన, వంశ సంబంధమైన, సామాజిక సంబంధమైన, కుటుంబపరమైనటువంటి బాధ్యతలను, కర్తవ్యాలను, పనులను అన్నింటినీ విడిచిపెడతారు. దానివల్ల లోకమంతా కూడా సర్వనాశనమవుతుంది. ఇంతటి ఉపద్రవానికి కారణం ఎవరవుతారప్పుడు? నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు ప్రతి ఒక్కరూ వారి వారికి సంబంధించినటువంటి ఉచితమైనటువంటి పనులను సక్రమంగా చేయాల్సిందే అంటూ శ్రీకృష్ణ భగవానుడు ప్రతి ఒక్కరిని కర్మయోగము వైపు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిత్య జీవితములో ఆ ఉపదేశాన్ని ఆచరించేటటువంటి ప్రయత్నము సాగిస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ, శ్రీరామచరితను ఉపదేశం చేస్తూ ఒక ధ్యాన శ్లోకాన్ని అనుగ్రహించారు. ఆ ధ్యాన శ్లోకాన్ని మరొక్కసారి నేను ఈరోజు అనుసంధానం చేస్తాను, మీరంతా వినండి. గుర్వర్ధే త్యక్తరాజ్యో వ్యచరదనువనం పద్మపద్భ్యాం ప్రియాయాః పాణిస్పర్శ అక్షమాభ్యాం మృజితపథరుజో యోహారీంద్ర అనుజాభ్యాం వైరూప్యాత్ శూర్పణఖ్యాః ప్రియవిర హరుషారోపిత భ్రూవిజృంభ త్రస్తాబ్ధిర్బద్ధసేతుః ఖలదవదహనః కోసలేంద్రః అవతాన్నః.
ఇక శ్రీరామచరితను తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు శుకయోగీంద్రుల వారు. ఓ పరీక్షిన్ నరేంద్ర, విశ్వామిత్రుని యొక్క యజ్ఞ సంరక్షణం కోసమని శ్రీరామచంద్రుడు రాక్షసులను వధించాడు. లక్ష్మణ సమేతుడైనటువంటి శ్రీరామచంద్రుడు లక్ష్మణ సహాయము తీసుకోకుండగానే రాక్షస సంహారం చేశాడు. అట్లాంటి రామచంద్రుడు మనలను రక్షించుగాక. యహ లోకవీర సమితౌ ధనుః ఐశం ఉగ్రం సీతా స్వయంవరగృహే. లోకములోని వీరులందరూ చేరినటువంటి సీతాస్వయంవర సభలో 300 మంది వీరులు కలిసి తెచ్చినటువంటి శివధనుస్సును ఒక గున్నటేనుగు చెరుకు కర్రను విరిచినట్టు విరిచినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అంటే శివధనుస్సును విరిచినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అంతేకాకుండా తనకు అనుగుణమైనటువంటి రూపము, సౌందర్యము, వయస్సు, శీలము, స్వభావము ఇటువంటి మంచి గుణములు కలిగినటువంటి సీతమ్మను స్వీకరించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుని యొక్క వక్షసీమలో నిత్య నివాసము చేసేటటువంటి ఆ లక్ష్మీదేవియే. అట్లాంటి సీతమ్మను స్వీకరించి రామచంద్రుడు తిరిగి అయోధ్యకు వస్తూ ఉంటే పరశురాముడు కనిపించాడు. ఈ భూమి మీద 21 సార్లు క్షత్రియ సంహారము చేసినటువంటి ఆ పరశురాముని యొక్క గర్వభంగము చేసినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. తండ్రి మాటను పాటించి రాజ్య సంపదలను వదిలి యయౌ వనం అసూన్ ఇవ ముక్త సంగః, ఒక మునిలాగా అడవికి వెళ్ళినటువంటి వాడు శ్రీరామచంద్రుడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం.
కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 24వ శ్లోకము. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యాం ఇమాః ప్రజాః. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.